ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మరికొన్ని చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.
Hi friends friends ఈరోజు మన జీవితంలో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఒక ప్రొడక్ట్ గురించి మనం మాట్లాడుకుందాం. కీడాజాడి. దీని యొక్క ప్రత్యేకత అంతా ఇంత కాదు. ఈ యొక్క ఒడిదుడుకుల కాలంలో చాలా మెంటల్గా వాళ్ళు చాలా డిస్టర్బెన్స్ అవుతున్నారు, రకరకాల సమస్యలతోటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల వారి యొక్క వైవాహిక జీవితాన్ని ఆనందమయంగా మర్చిపోలేకపోతున్నారు. దీనివల్ల చాలామంది జంటలు విడాకుల దాకా వెళ్ళే పరిస్థితి ఉందనేసి సర్వేలు చెప్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి వారి యొక్క అన్యోన్య దాంపత్యానికి కంపల్సరిగా ఈ యొక్క కీడాజాడి అవసరం అనేది చాలా ఎక్కువగా ఉందన్నమాట. దీని యొక్క ఉపయోగాలు ఒకసారి చూసినట్టయితే ఇది మనకి నరాల వీక్నెస్ని చాలా బాగా కంట్రోల్ చేస్తుంది అనమాట. అలాగే సెక్సువల్ ప్రాబ్లమ్స్ని బాగా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఎవరికైనా మిడిల్లోనే మిడిల్ డ్రాప్ అయ్యే వాళ్ళకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. జస్ట్ లాంగ్ లైఫ్ని మనకి ఇవ్వడానికి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే పార్ట్నర్ జీవిత భాగస్వామిని సంతృప్తిపరచడంలో మనం ఈ యొక్క కీడాజాడి ప్రత్యేకత చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే ఎవరికైనా పిల్లలు లేని వాళ్ళకి స్పెర్మ్ కౌంట్ పెంచడంలో కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే స్పెర్మ్ని యాక్టివ్గా ఉంచడానికి, తొందరగా మూమెంట్ ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట ఇది ఈ కీడాజాడి అనేది. బయట మార్కెట్లో దొరికే ప్రొడక్ట్స్ కనుక వాడినట్టయితే చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి. మీరు కావాలంటే యూట్యూబ్లో మీరు తీసు యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ మీరు తీసుకున్నటువంటి tablet side effect of tablet అని కొట్టండి, మీ యొక్క నేమ్ పెట్టేసి ఆటోమేటిక్గా చాలా సైడ్ ఎఫెక్ట్స్ కనపడుతూ ఉంటాయి. అయితే ఈ కీడాజాడి వల్ల బెనిఫిట్స్ వస్తాయి, సైడ్ బెనిఫిట్స్ వస్తాయి అన్నమాట. ఎలా బెనిఫిట్స్ వస్తాయంటే ఈ కీడాజాడి వాడటం వల్ల ఇది యాంటీ క్యాన్సర్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. మనకి క్యాన్సర్ ఉంటే కనుక దాన్ని తగ్గించడంలో సపోర్ట్ చేస్తుంది. అలాగే రాకుండా ఉండడానికి కూడా ఇది సపోర్ట్ చేస్తుంది. అలాగే మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ హార్ట్ ప్రాబ్లమ్స్ని ఇది కంట్రోల్ చేస్తుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకుంటుంది. అలాగే బయట ట్యాబ్లెట్స్, బయట మార్కెట్లో వాడే ట్యాబ్లెట్స్ వల్ల మనకి తెలియకుండా, అంటే మన మైండ్కి సంబంధం లేకుండా అవి మనకి మన బాడీలో ఎగ్జైటింగ్ని కలిగిస్తాయన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే అది మూడు నాలుగు గంటల వరకు కూడా ఉండే పరిస్థితి ఉంటుంది ఆ ఎగ్జైటింగ్ అనేది. దానివల్ల చాలా బ్లడ్ స్టక్ అయిపోయి చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం. కానీ ఇది మన మైండ్కి కావాలి అంటేనే ఇది మనల్ని ప్రిపేర్ చేస్తుంది, అంతే తప్ప ఊరికే ఎగ్జైటింగ్ చేయదన్నమాట. కాబట్టి దీనివల్ల మనకి చాలా బెనిఫిట్స్ అనేది ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే చాలామందికి పార్కిన్సన్స్, మనకి నరాల వీక్నెస్, వణుకుడు రోగం అంటాం కదా, దాని నుంచి కూడా ఇది మనల్ని కాపాడుతుంది.
అలాగే ఇది వాడటం వల్ల బాడీ పెయిన్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి, బోన్స్ వీక్నెస్ కూడా తగ్గిస్తుంది, అలాగే జాయింట్ పెయిన్స్ కూడా కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకి షుగర్ కానీ బీపీని కానీ కంట్రోల్ చేయడంలో కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత హై క్వాలిటీ ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది అనమాట. దానివల్ల ఎలాంటి డిసీజ్ వచ్చినా కూడా తొందరగా కంట్రోల్ చేయడానికి ఆ ఇమ్యూనిటీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. తర్వాత ఇది ఒక మంచి అంటే సెల్, అంటే చార్జబుల్ సెల్ లాగా మనకి పనిచేస్తుందన్నమాట. అంటే జస్ట్ మన మూమెంట్ ఎంత స్పీడ్గా ఉంటుందంటే మన వయసు డెబ్బై సంవత్సరాలు ఉన్నా ఇరవై సంవత్సరాల వయసులో మన స్పీడ్ ఎంత ఉంటుందో అలాగా స్పీడ్ ఉంటుందన్నమాట మన బాడీ యొక్క మూమెంట్. అలాగే ఇది యాంటీ ఏజింగ్ లాగా పనిచేస్తుంది, మన స్కిన్ ముడతలు రాకుండా చూసుకుంటుంది, అలాగే మన వయసు కనబడకుండా ఉండేటట్టుగా కూడా చూసుకుంటుంది అనమాట. అలాగే ఇది వాడటం వల్ల మనకి ఎప్పుడు ఎంత వాటికి అవసరమో అంతవరకు మనకి శక్తినిస్తుంది. ఇది ఒక ఒక సెల్లర్ ఛార్జబుల్ ట్యాబ్లెట్ అని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇది ఎవరెవరు వాడాలి? పద్దెనిమిది సంవత్సరాల పైన వాళ్ళు ఎవరైనా వీక్నెస్ లోపం ఉంటే కనుక వాడుకోవచ్చు. ప్లస్ ఎనర్జీ పర్పస్ వాడుకోవచ్చు, అలాగే స్పోర్ట్స్ మ్యాన్స్ వాడుకోవచ్చు, అలాగే ఎక్కువగా వర్క్ చేసే వాళ్ళు, ఆయాసంగా ఫీల్ అయ్యే వాళ్ళు, కొంచెం వీక్నెస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకున్న వాళ్ళు కూడా ఇది వాడుకోవచ్చు అనమాట. అలాగే ఇది లేడీస్ కూడా వాడుకోవచ్చు అండి. ఎందుకంటే ఈ రోజుల్లో కొంతమంది అమ్మాయిలు స్పీడ్ ఉంటే అబ్బాయిలు స్లోగా ఉన్నారు, అబ్బాయిలు స్లోగా ఉంటే అమ్మాయిలు స్పీడ్గా ఉన్నారు. మరి వాళ్ళిద్దరు కూడా వాడుకోవచ్చు, వాళ్ళిద్దరికి కూడా ఇది సమన్యాయం చేస్తుంది అనమాట. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా, వాళ్ళు అంటే ఫిక్స్ అయితే తప్ప ఇది మూమెంట్ తీసుకురాదు, గుర్తుపెట్టుకోండి. బయట ట్యాబ్లెట్స్ ఫిక్స్ కాకపోయినా కూడా మూమెంట్ తీసుకొస్తాయన్నమాట, దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అలాగే ఇది మనం ఎన్ని రోజులు వాడాలి మీ ఇష్టం. ఇది ఫుడ్ టైప్ కాబట్టి, ఇది ఆయుర్వేదిక్ కాబట్టి మీరు ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు. కాకపోతే నా సలహా ఏంటంటే ఇది కనీసం మూడు నెలల నుంచి ఒక తొమ్మిది నెలల లోపు కనుక ఒక కోర్సు లాగా వాడితే మీకు ఒక మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకు మీ యొక్క ప్రాబ్లము మళ్ళా మళ్ళా రాకుండా చూసుకుంటుందన్నమాట. మీ యొక్క సంతోషకరమైనటువంటి మీ ఫ్యామిలీ లైఫ్కి చాలా అద్భుతమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి ఆనందాన్ని ఈ కీడా జాడి ఇస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది మనం ఎవరికైనా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎవరికైనా షుగర్ కానీ బీపీ కానీ ఇంకేదైనా హెల్త్ సమస్యలు ఉన్నా కూడా దీన్ని నిర్భయంగా వాడుకోవచ్చు. వారి యొక్క సమస్యల్ని పరిష్కరించడమే కాకుండా వారి యొక్క వైవాహిక జీవితాన్ని ఆనందమయం చేస్తుంది.